నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం స్త్రీ శక్తి. మనకు అందించిన వారు గంటి ఉషా బాలగారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. సృష్టికి మూల శక్తిగా అలరారే స్త్రీకి ఎక్కడ గౌరవనీయ స్థానం ఉంటుందో అక్కడ శుభం, సౌభాగ్యం వర్ధిల్లుతాయి. అలాంటి స్త్రీ గొప్పతనం గురించి ఎంత చెప్పినా, ఎన్ని రకాలుగా చెప్పినా తక్కువే అవుతుంది. శక్తి రూపాలైన సీత, గౌరి, వాగీశ్వరి వంటి వారి రూపంలో కానీ ఉన్నావా రామా అని ఏ తావునరా నిలకడ నీకు అనే కీర్తనలో అడిగాడు త్యాగయ్య. పౌరాణిక గ్రంథాలు, కావ్యాలు సైతం మానవజాతి భవిష్యత్ అంతా స్త్రీ శక్తి మీద ఆధారపడి ఉంటుందని ముక్తకంఠంతో చెప్తున్నాయి. సీతాన్వేషణలో భాగంగా లంకను చేరే ప్రయత్నంలో రాక్షసి అని తెలిసిన సురసను ఉద్దేశించి హనుమంతుడు మాతా అని సంబోధించాడు. రామకార్యం నెరవేర్చడానికి సహకరించమని మర్యాదపూర్వకంగా ప్రార్థించాడు. సీత జారవిడిచిన ఆభరణాల ఉత్తరీయాన్ని పరిశీలించమంటే లక్ష్మణుడు, నేను ఆమె ముఖం వైపు ఎప్పుడూ చూడలేదు, నిత్యం పాదాభివందనం చేసేవాణ్ణి కనుక ఆమె పాదాలకు ధరించిన నూపురాలను మాత్రం గుర్తించగలనని చెప్పాడట. అది మన సంస్కృతి స్త్రీకి ఇచ్చిన గౌరవం. స్త్రీ పురుషుడి వెనుక ఉంటే బలం, ముందుంటే కవచం, పక్కనే ఉంటే జీవితాన్ని వసంతంగా మార్చేసే అద్భుతం. అందుకే మహాశివుడు సైతం అర్ధనారీశ్వరుడయ్యాడు. భగవంతుడు ప్రతి ఇంట తాను ఉండే అవకాశం లేక తల్లి రూపంలో ఓర్పుగా నిలబడతాడని పెద్దల మాట. అందుకే ఉపనిషత్తులు మాతృదేవో భవ అని చెప్పింది. మేనమామ ఇంటి నుంచి అయోధ్యకు చేరిన భరత శత్రుఘ్నులకు తండ్రి మరణించడానికి, రాముడు వనవాసానికి వెళ్ళడానికి కారణం కైకేయి అని, దానికి ప్రేరకురాలు మందర అని తెలుస్తుంది. శత్రుఘ్నుడు పట్టలేని కోపంతో మందర సిగను పట్టుకుని రాజప్రాంగణానికి ఈడ్చుకొచ్చాడు. అప్పుడు భరతుడు రాముడికి స్త్రీలపై ఉన్న గౌరవాన్ని వివరించి ఆమెను క్షమించి వదిలిపెట్టమని కోరాడు. ఇది మన సంస్కృతి విశిష్టత. ఇంత గొప్పగా చెప్పుకుంటున్నా నాణ్యానికి రెండో వైపు అన్నట్టుగా స్త్రీలను హింసించి ఇబ్బందులకు గురి చేసేవారు, చెరబట్టి వినాశనాన్ని కొని తెచ్చుకునేవారు కోకొల్లలు. ద్రౌపదిని తన అంకం మీద కూర్చోమని ఆజ్ఞాపించిన ఆమెను నిండు సభకు తీసుకొచ్చిన దుర్యోధన దుశ్శాసనులు ఎటువంటి మరణాన్ని పొందారో, పరస్త్రీ వ్యామోహంతో రావణుడు ఏమయ్యాడో మనకు తెలుసు. మన చుట్టూ ఇటువంటి కీచకులు కూడా ఉన్నారు. రామ లక్ష్మణుల వంటి మర్యాదా పురుషోత్తములు ఉన్నారు. సమాజానికి చీడ వంటి నరకాసురులను దునుమాడటానికి సత్యభామ స్త్రీ శక్తిగా లోకానికి ప్రేరణ అయింది.
మనుషుల్లోని ఇటువంటి రాక్షసులను వదిలించుకోవాలని, స్త్రీల ఉద్ధరణ జరగకుండా భారతదేశం పురోగమించదని వివేకానందుడు అన్నాడు. దాన్ని నేటితరం అర్థం చేసుకోవాలి. మహిళలను చిన్న చూపు చూడటం అంటే అమ్మ శక్తిని అవమానించడమే అని తెలుసుకోవాలి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.